రియాక్టర్ బ్లాస్ట్తో కంపించిన అచ్యుతాపురం ఈరోజు చూసుకోవచ్చు. ఇక్కడ మనం అచ్యుతాపురం పెప్సీ రూట్లో ఉన్నాం. ఇక్కడ పెప్సీ రూట్లోని ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్నాం. ఇక్కడ ఎస్ఎస్వి ఫార్మెటికల్ కంపెనీ అనేది ఇక్కడ ఫైర్ అనేది యాక్సిడెంట్కి గురైంది. ఇక్కడ రియాక్టర్ బ్లాస్ట్ అవడం వల్ల అని చెప్పి అంటున్నారు చాలామంది. కొందరేమో సాల్వెంట్స్ ట్యాంక్స్ ఉంటాయి కదా, ఈ డ్రమ్స్లు బ్లాస్ట్ అవడం వల్ల ఇది జరిగిందని కొందరు అంటున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు మంటలు ఎంత భారీ ఎత్తున ఎగసిపడుతున్నాయి అన్నది. ఇది సేఫ్టీ మెజర్స్ అనేవి పాటించాలి. సేఫ్టీ మెజర్స్ అనేవి ప్రికాషన్స్ తీసుకోకుండా ఎటువంటి పనులు చేస్తే అటువంటి ఇలాగే జరుగుతుంది. సేఫ్టీ అనేది తప్పనిసరిగా ఫార్మాటికల్ తప్పనిసరిగా చూసుకోవాలి. రియాక్టర్స్ అనేవి ప్రెజర్ కొంచెం ఎక్కువైనా ఇటువంటి ప్రమాదాలు జరుగుతాయి. చూసుకొని చాలా జాగ్రత్తగా అనేది చేయాలి, ఎందుకంటే ఇది చాలా ప్రమాదంతో కూడిన పని. ఇక్కడ చూసుకోవచ్చు మంటలు ఎంత ఎత్తున ఎగిసిపడుతున్నాయి అన్నది. ఇక్కడ ఎంప్లాయీస్ అయితే భయాందోళనతో బయటికి పరుగులు తీస్తున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు ఫైర్ ఎంతకంతకు చాలా పెరిగిపోతా వస్తుంది. చూడండి మొత్తం అంతా ఓడియమ్మ చాలా ఫైర్ వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా జాగ్రత్తగా అయితే ఉండాలి. చాలా.